మాజీ సీఎం కేసీఆర్ గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి అసెంబ్లీ చేరుకున్నారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ సమక్షంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మాజీ సీఎం కేసీఆర్ గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ సమక్షంలో ఆయన ప్రమాణ స్వీకారం జరగబోతోంది. గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కేసీఆర్. ఇటీవలే తొంటి ఆపరేషన్ చేయించుకున్న కేసీఆర్ కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈరోజు ప్రమాణ స్వీకారానికి వెళ్ళబోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
నవన్య, కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యేగా ప్రమాణం చేసి స్వీకారం చేసేందుకు మాజీ సీఎం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ చేరుకున్నారు. పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నేతలు, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడ అదేవిధంగా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున అసెంబ్లీకి చేరుకున్నారు. ఇక్కడ చాలా రోజుల తర్వాత బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి కోలాహలం కనిపిస్తుంది. కేసీఆర్ తన ప్రైవేట్ కారులో, బెంజ్ కారులో స్టిక్ సహాయంతో దిగడం జరిగింది. ఆయనకి తోడుగా రాజ్యసభ మెంబరు ఎంపీ సంతోష్ ఉన్నారు. లోపలికి అప్పటికే చేరుకున్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ కావచ్చు, మరి కొంతమంది ముఖ్య నేతలందరూ కూడా స్టిక్ చాంబలో ఎదురు చూస్తూ ఉండగా కేసీఆర్ స్టిక్ తో మెల్లిగా నడుస్తూ లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. తన అదేవిధంగా ఎల్ఓపిగా అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్టీగా కూడా ఆయన, అంటే ప్రధాన ప్రతిపక్ష నేతగా కూడా ఆయన చార్జ్ తీసుకోవడం జరిగింది. సో మొత్తం మీద చూస్తే అసెంబ్లీ ప్రాంగణంలో బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నేతలు హడావులతో చాలా సుందరంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ చాలా రోజుల తర్వాత, దాదాపు 45 రోజుల తర్వాత ఈ రోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక ఇక్కడ నుంచి నేరుగా తన నందినగర్ లోని తన నివాసానికి చేరుకుంటారని పార్టీ వర్గాలు చెప్పాయి. దాని మీద ఇంకా క్లారిటీ అయితే లేదు. డైరెక్ట్ గా నందినగర్ నివాసానికి వెళ్తారా లేకపోతే ఫామ్ హౌస్ వెళ్తారా అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. మొత్తం మీద చూస్తే కేసీఆర్ మాత్రం ప్రమాణ స్వీకారం చేయడంతో అంటే అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత నుంచి ఇన్ని రోజులకి ప్రజల మధ్యకు రావడంతో ఇటు పార్టీ కార్యకర్తలు కూడా కేసీఆర్ డే అంటూ నేను కూడా నినాదాలు చేయడం జరిగింది. సో మొత్తం మీద కేసీఆర్ రాకతో పార్టీ వర్గాలు కొంతవరకు సంతృప్తి వ్యక్తం చేశాయి. లావణ్య,
అయితే బ్రహ్మాజీ, విజువల్స్ లో మనం చూస్తున్నాము పార్టీ కార్యకర్తలు, నేతలు అందరూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రమాణ స్వీకారంలో ఎవరెవరు పాల్గొనబోతున్నారు?
అంటే ప్రమాణ స్వీకారంలో ముఖ్యంగా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు, మాజీ మంత్రులు అందరూ కూడా పాల్గొంటున్నారు. అంటే ఇటు కేటీఆర్, హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమాలు ఉంటున్నారు. అదేవిధంగా ముఖ్య నేతలు అందరూ, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మా తర్వాత అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు, హాజరయ్యారు కూడా. సో ప్రమాణ స్వీకారం చేసే సమయంలో మాత్రం కొంతమంది నేతలు మాత్రమే దగ్గర ఉంటారు. అదేవిధంగా కేటీఆర్, హరీష్ రావు కావచ్చు, వేముల ప్రశాంత్ రెడ్డి కావచ్చు, వారు కొంతమంది నేతలు మాత్రం ఆయనకి దగ్గరగా ఉన్నారనుకోవచ్చు.
అయితే బ్రహ్మాజీ, ప్రస్తుతం కేసీఆర్ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఆరోగ్యంగానే ఉన్నారు అనుకోవచ్చా?
ప్రస్తుతం ఆరోగ్యం అంతా కుదుట పడుతుంది. ఆయన ఇంతకుముందు వీల్ చైర్ లో నడిచేవారు, ఇప్పుడు స్టిక్ తో సహాయంతో మొన్నటి వరకు ప్రాక్టీస్ చేశారు. సహాయ సిబ్బంది, అదేవిధంగా యశోద హాస్పిటల్ సంబంధించినటువంటి సిబ్బంది సహాయంతో నడక అనేది ప్రాక్టీస్ చేశారు. కాబట్టి ప్రస్తుతం మాత్రం ఆయన కోలుకున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతం ఆయన నడకైతే ప్రారంభించారు స్టిక్ సహాయంతో. మరి కొన్ని రోజుల్లోనే స్టిక్ లేకుండానే, వాకింగ్ స్టిక్ లేకుండానే యథావిధిగా గతంలో లాగానే కొంతవరకు ఫ్రీగా నడిచే అవకాశం ఉంటుంది. దానికోసం కాకపోతే దానికి ఒక 2 వారాలు 3 వారాల సమయం పట్టే అవకాశం ఉంటుందని చెప్పారు. సో త్వరలోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సమావేశం కూడా జరగబోతుంది తెలంగాణ భవన్ లో. సో ఆ కార్యక్రమాన్ని కూడా స్వయంగా కేసీఆర్ హాజరై వచ్చే లోక్సభ ఎన్నికలను ఏ విధంగా ఫేస్ చేయాలని దాని మీద పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నట్టుగా పార్టీ వర్గాలు చెప్పాయి.
అయితే బ్రహ్మాజీ, మాజీ సీఎం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి ఇతర పార్టీ నేతలు ఎవరన్నా పాల్గొనే ఛాన్స్ ఉందా?
ప్రస్తుతానికి వాళ్ళు ఎవరికి పిలవలేదు, ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు హాజరు కాలేదు. మిగతా పార్టీకి సంబంధించిన నేతలు ఎవరు, కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఎందుకంటే ఇంకా సీఎం కానీ ఇంకా వీళ్ళ అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇది కేవలం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి హాజరయ్యే అవకాశం ఉండదు. కానీ అందుకని ఇతర పార్టీ నేతలు ఎవరు కూడా హాజరు కాలేదు.
బ్రహ్మాజీ, నిన్న కేటీఆర్ ఒక సమావేశంలో కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ ఒక మాట అన్నారు, కారు సర్వీసింగ్కి వెళ్ళింది 100 స్పీడ్తో మళ్ళీ దూసుకొస్తుందని. ఆ మాటలు ఇప్పుడు ప్రూవ్ చేస్తున్నారు అనుకోవచ్చా కేసీఆర్?
అంటే ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం కాబట్టి కార్యక్రమానికి హాజరయ్యారు. సో అంతవరకు ఈ రోజు ఇక కారు ప్రస్తుతానికి మాత్రం ఏదైతే జస్ట్ సర్వీసింగ్ వెళ్ళింది, త్వరలో బయటకు సర్వీసింగ్ చేసుకుని బయటకు వస్తుంది అని అన్నారు. అది కేసీఆర్ ఉద్దేశించినట్టుగా పులి బయటికి మరికొన్ని రోజులు రాబోతుంది, కమాండర్ కొన్ని రోజులు రాబోతున్నారు కేసీఆర్ ఉద్దేశించి మాట్లాడడం కూడా జరిగింది. సో ఆ విధంగా సంబంధించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం అనేది కొంతవరకు కీలకంగా చెప్పుకోవచ్చు.
అయితే బ్రహ్మాజీ, ఇన్ని రోజులు కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి బాగోలేదు కాబట్టి రెస్ట్ తీసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని చెప్పారు. సో ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం ఉందా రాజకీయ సమీకరణలో?
ప్రత్యక్షంగా రాజకీయ సమస్యలో పాల్గొంటారు. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా తెలంగాణ భవన్ కు ఆయన మరికొన్ని రోజుల్లో వచ్చి పార్టీకి కార్యకర్తలకు, నేతలకు అందరూ కూడా దిశానిర్దేశం చేయబోతున్నట్టుగా పార్టీ నేతలు చెప్పారు ఇప్పటికే. సో మరికొన్ని రోజుల్లోనే అంటే 2-3 వారాల తర్వాత ఆయన పార్టీ సంబంధించిన కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటారని కూడా స్పష్టం చేశారు పార్టీ నేతలు. Lavanya.
Right, thank you Brahmaji. మాజీ సీఎం కేసీఆర్ ప్రమాణ స్వీకారానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
లావణ్య, ఇక అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం ఏదైతుందో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ మరి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారా అని చూస్తున్న మరి గడియలు అయితే పూర్తయిపోయాయి. ఆయన ఈరోజు మరి కాసేపటి క్రితమే మరి అసెంబ్లీకి రావడం జరిగింది. అలాగే గజ్వేల్ ఎమ్మెల్యేగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక దీంతో మరి ఆయన అసెంబ్లీలో ఎమ్మెల్యేగా కూర్చుంటారనే ఆ విషయం పట్ల ఒక క్లారిటీ అయితే వచ్చింది. గతంలో మరి ఆయన అసెంబ్లీలో కూర్చోరు, మరొకసారి లోక్సభ ఎన్నికలు కూడా సమీపిస్తున్నాయి. సో మరొకసారి ఆయన మెదక్ ఎంపీగా పోటీ చేస్తారని ఊహాగానాలకైతే ప్రస్తుతం తెరపడింది. ఓవరాల్గా మరి అసెంబ్లీలో సీఎం కేసీఆర్ మరి ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకునిగా కూర్చుంటారని మరి ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడంతో తేట తెల్లమైందని చెప్పుకోవచ్చు. అయితే మరి ఆ 39 మంది సభ్యులున్న బీఆర్ఎస్కి మరి ఎల్పీ లీడర్గా కూడా, అంటే బీఆర్ఎస్ ఎల్పీ లీడర్గా కూడా ఆయన ఈరోజు ఆ బాధ్యతలు స్వీకరించనున్నారు. కాసేపటి క్రితమే ఆయన ఎమ్మెల్యేగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఓవరాల్గా మరికొన్ని రోజుల్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగే అవకాశం ఉంది. అయితే 13 ఏళ్ళు ఉద్యమ నాయకుడిగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఆయన మరి 13 ఏళ్ళు తిరుగులేని నాయకుడిగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఉద్యమాన్ని నడిపించారు. అదే క్రమంలో మరి రెండుసార్లు మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి, రెండోసారి ఆయన మరి పార్టీని మొదటిసారి 64 సీట్లతో, అలాగే రెండోసారి 88 ఎమ్మెల్యేలతో ఆయన అసెంబ్లీలో పూర్తి స్థాయిలో మరి ముఖ్యమంత్రిగా మరి అధికారంలో ఉన్నారు. అయితే మూడోసారి ఖచ్చితంగా మరి వెళ్ళే క్రమంలో మరి ఆ ఉద్యమ పార్టీ అయిన టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. జాతీయ రాజకీయాల్లో కూడా మరి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా తాను జాతీయ రాజకీయాల్లో కూడా ఆరంగేట్రం చేయాలనుకున్నాడు. అదే నేపథ్యంలో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. జాతీయ పార్టీగా కూడా మరి దాన్ని రూపాంతరం చేశారు. ఈ నేపథ్యంలో మరి జాతీయ రాజకీయాల్లోకి కూడా వెళ్తాము ఖచ్చితంగా, మరి బీజేపీ కాంగ్రెస్లే కాదు మరి ప్రాంతీయ పార్టీలు కూడా దేశవ్యాప్తంగా చక్రం తిప్పాలని ఆయన ఆలోచన. అయితే వాస్తవానికి మరి ముచ్చటగా మూడోసారి తెలంగాణ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీకి మరి అనుకున్న మెజార్టీ రాలేదు. ఓవరాల్గా 119 సీట్లకు సంబంధించి మరి మెజార్టీ ఏదైతే ఉందో 60 సీట్లు సాధించడంలో మరి బీఆర్ఎస్ పార్టీ కేవలం 39 సీట్లు మాత్రమే రావడం మనకు తెలిసిందే. అయితే మరి 64 సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ మొదటిసారి మరి ఇక అధికారం చేపట్టిన తర్వాత తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి కూడా మరి ఇప్పుడు అసెంబ్లీలో ఇప్పుడు అధికారంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మొట్టమొదటిసారి మరి ప్రత్యేక రాష్ట్రంలో మరి ఇక ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకునిగా కూడా మరి సీఎం కేసీఆర్ అసెంబ్లీలో మరి ఏదైతే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్కు సంబంధించిన నేతగా కూడా ఆయన అసెంబ్లీలో మరి కూర్చునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా మరి అందరి దృష్టి కూడా మరి సీఎం కేసీఆర్ మరి ఆ ఎమ్మెల్యేగా గజ్వేల్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరి ప్రమాణ స్వీకారం చేసే క్రమంలోనే ఆయన మరి ఫామ్ హౌస్లో బాత్రూంలో కాలు జారి పడడం కావచ్చు, ఆయన కాలికి శస్త్రచికిత్స చేయడం కావచ్చు, గత 2-3 నెలలుగా కూడా ఆయన విశ్రాంతిలోనే ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే కొన్ని వార్తలు అయితే మరి ఆయన అసెంబ్లీకి రాడు, తర్వాత లోక్సభకు పోటీ చేస్తారు, లోక్సభలో వెళ్తారని చెప్పి కూడా ప్రచారం జరిగింది. అయితే మరికొన్ని రోజుల్లో లోక్సభ ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో మరి మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా జరిగే అవకాశం ఉంది కనుక ప్రతిపక్ష పార్టీ నేతగా కూడా మరి ఆ సొంత పార్టీ ఎమ్మెల్యేలకు తాను మరి పూర్తిగా ఎల్పీ లీడర్గా మనోధైర్యం నింపడంతో పాటు తెలంగాణ ప్రజలకు మరి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, మరే ఇతర అంశాలు ఇప్పుడైతే కాంగ్రెస్ బీజేపీ చేస్తున్న ఆరోపణలకు కూడా ఆయన అసెంబ్లీ వేదికగా కూడా మరి సమాధానం చెప్పే అవకాశం ఉంది. దీంతో మరి గత కొన్ని రోజులుగా కూడా మరి మాజీ మంత్రి కేటీఆర్ సిరిసిల్ల మాజీ మంత్రి కేటీఆర్ కూడా చెప్తున్నారు, టైగర్ బయటకు వస్తుంది, ఖచ్చితంగా వీళ్ళందరికీ సమాధానం చెప్తుందని కూడా చెప్తున్న నేపథ్యంలో మరి కేసీఆర్ అయితే మరి ఒక 2 నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఆయన అయితే మరి శస్త్రచికిత్స తర్వాత కోలుకున్న తర్వాత ఈరోజు బయటికి రావడం అయితే మరి ఇక అందరూ ఆసక్తిగా ఎదురు చూసిన క్షణం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆయన మరి కొత్త బెంజ్ కారులో కూడా మరి ఆయన బంజారాహిల్స్ తన నివాసం నుంచి ఇక అసెంబ్లీకి చేరుకున్నారు. ఆయన వెంట మరి పలువురు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. మరి ఆయన వెన్నంటి ఉండే మరి ఎంపీ సంతోష్ కుమార్ కూడా ఆయనతో రావడం మనం చూడొచ్చు. ఓవరాల్గా మరి మెదక్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు కూడా ఆయనతోనే ఉన్నారు.
Okay,
సో అసెంబ్లీలో మరి ఆయన ప్రమాణ స్వీకారం కూడా ముగిసింది. సో కేసీఆర్ అన్ను నేను ఎమ్మెల్యేగా ఆ ప్రమాణ స్వీకారం చేస్తున్నాననే కార్యక్రమం కూడా పూర్తయిపోయింది. ఓవరాల్గా మరి ఇప్పుడు Telangana ప్రభుత్వం కూడా మరికొన్ని రోజుల్లో చేపట్టబోయే ఏదైతే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా మరి కేసీఆర్ తనదైన తరహాలో కూడా మరి ఇటు ప్రభుత్వాన్ని కావచ్చు, అలాగే ప్రతిపక్షమైన బీజేపీ ఇంకా ఇతర పార్టీలకు కూడా సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది.
right
Lavanya.
right, thank you Srinivas. That's all for now. For more updates keep watching News 360. నిజం ఆలోచనను మారుస్తుంది.